హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాతనైతే నేను ఈ కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే పాస్తాను ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. పాస్తాను తినడానికి చాలామంది ఇష్టపడరు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే వాటర్ను వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న వాటర్లోనైతే తగినన్ని అయితే పాస్తాలు వేసుకోవాలి. అలా వేసుకొని అయితే ఉడకబెట్టుకోవాలి. 80% అయితే ఇలా ఉడకనివ్వాలి వాటర్లోనే. అలా ఉడికినాక పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత అల్లం తురుము వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ వేసుకోవాలి. అలా వేసుకొని అయితే లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడ్ చిల్లీ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అలా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేయాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత గ్రీన్ బఠానీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకోవడం వల్ల పాస్తా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలి. అలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. రెడ్ చిల్లీ అండ్ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలా లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. డార్క్ సోయా సాస్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల సాస్లు చాలా టేస్టీగా వస్తుందండి. అలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తూ ఉండాలి. అలా ఫ్రై అయ్యాక ముందుగా చేసుకున్న పాస్తానైతే అందులో వేసుకోవాలి. వేసుకున్నాక అలా కలుపుతూ ఉండాలి ఒక 5 మినిట్స్. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అలా లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా అన్నీ కలిపి చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది అండి పాస్తా. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్.